న జాయతే మ్రియతే వా కదాచిత్.
న జాయతే మ్రియతే వా కదాచిత్.
నాయం భూత్వా భవితా వా న భూయః.
నాయం భూత్వా భవితా వా న భూయః.
అజో నిత్యః శాశ్వతోయం పురాణో.
అజో నిత్యః శాశ్వతోయం పురాణో.
న హన్యతే హన్యమానే శరీరే.
న హన్యతే హన్యమానే శరీరే.
న జాయతే మ్రియతే వా కదాచిత్.
న జాయతే మ్రియతే వా కదాచిత్.
నాయం భూత్వా భవితా వా న భూయః.
నాయం భూత్వా భవితా వా న భూయః.
అజో నిత్యః శాశ్వతోయం పురాణో.
అజో నిత్యః శాశ్వతోయం పురాణో.
న హన్యతే హన్యమానే శరీరే.
న హన్యతే హన్యమానే శరీరే.
మీరేం చెప్పకండి. అయం కదాచిత్ న జాయతే, ఈ ఆత్మ ఒకప్పుడు జన్మించలేదు, నవా మ్రియతే మరణించడం లేదు, భూత్వా భూయ అభవితాన ఒకప్పుడుండి మళ్ళీ ఉండనిది కాదు, కనుక ఆత్మకు మృత్యువు లేదు. నా భూత్వా భూయ భవితావాన ఒకప్పుడుండక మరల కలుగునది కాదు, కనుక ఆత్మకు జన్మ లేదు. అయం ఈ ఆత్మ అజహ శరీరే హన్యమానే నహన్యతే నిత్య శాశ్వత పురాణః. ఈ ఆత్మ జన్మరహితమైనది, దేహం హతమవుతున్నా చంపబడదు, మృత్యువు లేనిది, నాశనం లేనిది, వృద్ధి లేనిది. నిన్న మనం ఆత్మ గురించి తెలుసుకున్నాం. ఆత్మ అనేటటువంటిది ఈ దేహంలో ఉన్నది. ఈ దేహంలో ఉన్న ఆత్మ నిన్న ఏమైంది, మనం ఏ శ్లోకం చదువుకున్నాం? ఎవరైనా
య ఏనం వేత్తి హంతారం.
నిన్నటి శ్లోకం ఏమంటే యా ఏనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌతౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. ఆత్మ చంపబడదు, తర్వాత చంపదు. నిన్న చెప్పిన నేను దానికి ఎగ్జాంపుల్. ఆత్మ మనం ఎవరైనా కత్తి తీసుకొని పొడిస్తే ఏమవుతుంది? వాడు చనిపోతాడు. చనిపోయినంత మాత్రాన వాని శరీరం చనిపోతుంది కానీ ఆత్మ చావదు. వీని శరీరంలో ఉండేటటువంటి ఎవడైతే కత్తి తీసుకొని పొడిచిండో వాని శరీరంలో ఉండే ఆత్మ ఆ కత్తి తీసుకొని పొడవడానికి కారణం కాదు అనే విషయం నిన్న మీకు చాలా స్పష్టంగా అర్థమయ్యేటట్లు చెప్పిన. ఎందుకు కాదని చెప్పినా?
ఎందుకు కాదు అని అంటే ఈ శరీరంలో ఉండే ఆత్మకు మనసుకు సంబంధం లేదు. ఆత్మ ఈ శరీరంలో ఉండడం వల్లనే ఈ శరీరము చైతన్యవంతంగా ఉన్నది. ఆత్మ శరీరంలో ఉండడం వల్లనే మనం శరీరం ద్వారా, ఇంద్రియాల ద్వారా సర్వకార్యాలు నిర్వర్తించగలుగుతున్నాం. కాబట్టి కళ్ళు ఏం చేస్తున్నాయి? ప్రకృతిలో ఉండే దృశ్యాన్ని చూస్తున్నాయి. చూసినటువంటి దృశ్యానికి ఎవరు స్పందిస్తున్నారు? మనసు స్పందిస్తోంది. మనసు స్పందించి నిర్ణయం ఎవరు తీసుకుంటున్నారు? బుద్ధి తీసుకుంటున్నది. వాడిని చంపాలి అన్న నిర్ణయం ఎవరిది? బుద్ధిది. కాబట్టి ఆత్మది కాదు. కాబట్టి ఒక వ్యక్తిని వీడు చంపిండు అని అంటే దానికి కారణం వీని ఆత్మ కాదు, వీని బుద్ధి మాత్రమే. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది? ఆత్మ చంపదు. అదేవిధంగా చనిపోయిన తర్వాత వాని శరీరము ఏమవుతుంది? ఆ శరీరం పడిపోతుంది, కానీ ఆత్మ చావదు. ఆ శరీరం నుండి ఆత్మ విడిపడిపోయి ఎక్కడికి వెళ్ళిపోతుంది? దాని కర్మానుసారం స్వర్గంకో నరకంకో పితృలోకానికో ఎక్కడికో వెళ్ళిపోతుంది. కాబట్టి ఆత్మ చంపబడదు, చంపదు. దాన్ని బేస్ చేసుకొని ఈరోజు మనం ఏమనుకుంటున్నాం అనంటే ఈ ఆత్మ ఒకప్పుడు జన్మించడం లేదు. అంటే